నమస్తే అండి, Manainti Thotaకు స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఈరోజు మీకు స్పెషల్ లిక్విడ్ పెట్ ఫెర్టిలైజర్ చూపిస్తానండి. అదేంటంటే మన పెరట్లో ఉన్న అరటి చెట్టు అండి. అరటి చెట్టు మన పువ్వు ఉపయోగపడుతుంది, మన తర్వాత కాయ అంత ఉపయోగపడుతుంది, ఆకులు ఉపయోగపడతాయి. మొత్తం గెల అయిపోయినాక చెట్టును కొట్టేస్తాం కదండి. ఆ చెట్టును కొట్టేసిన తర్వాత ఆ చెట్టు ఆకులను కంపోస్ట్ చేసుకోవచ్చు. ఎన్నో పోషక విలువలున్న అరటి తోటని నేను ఏం చేస్తానో చూపిస్తాను రండి.
ఇది చూసారా, ఇది ఇది అరటి తోట అండి. నేను అరటి ఇదిగోండి అరటి అరటి మొక్క అయిపోయింది, గెల వచ్చేసింది, కొట్టేశాను. ఈ కొట్టేసిన దగ్గర రెండు రెండు చెట్లు కొట్టేశాను. రెండు చెట్లు కొట్టేస్తే ఈ చెట్టు ఇది ఇప్పుడు నేను అరటి దోట దోట అంటారు ఇది. ఈ దోట ద్వారా నేను లిక్విడ్ తయారు చేయాలనుకుంటున్నాను. ఈ డ్రమ్ములో నేను చిన్న చిన్న ముక్కలుగా నేను కట్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి. ఇలా కట్ చేసుకుని మనం ఈ డ్రమ్ములో చాలా వరకు సగం వరకు ముక్కలు అయినాయి అనుకోండి, మిగతాది వాటర్ వేయాలి. దాంట్లో వాటర్ వేసి ఎట్లా ఉంచుతానో చూపిస్తాను. అరటి దూటలతో వాటర్ అన్నమాట మొక్కలకి చాలా మంచిదండి ఈ నీళ్ళు మొక్కలకి ఇస్తే. అలాగే నేను ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశానండి. ఇది ఇది చూసారా, ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. నేను ఇవి కూడా దీంట్లో వేసేస్తున్నాను. ఇవి కూడా నేను ఇట్లాగా చిన్న చిన్న ముక్కలుగా కత్తిరితో ఇట్లా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా కట్ చేసుకొని దీంట్లో వేస్తే తొందరగా మనకి ఈ దీంట్లో ఉన్న వాటర్ మనకి మొత్తం ఈ వాటర్లోకి వచ్చేస్తుంది. అందువల్ల నేను చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకుంటున్నాను. అరటిది ఏది వేస్ట్ అవ్వదండి. చెట్టు మొత్తం మనకి మనుషులకి మొత్తం ఉపయోగపడుద్ది. ఈ మనం కాయలు తింటాము, ఆకులు అరటాకులను ఉపయోగించుకుని భోజనాలు చేసుకుంటాము. తర్వాత ఈ అరటి గెల్ల కొట్టేసిన తర్వాత కూడా మనకి ఈ విధంగా దూట ఈ విధంగా ఉపయోగపడుతుంది. ఈ అరటి రొప్పలు ఉన్నాయి కదండి, ఈ కార్తీక మాసంలో మనం దీపాలు వెలిగించుకోవడానికి బాగా ఉపయోగించుకుంటాం. మనం ఈ అరటి దప్పలు మనం ఇట్లాగా మనం కట్ చేసుకుని ఈ అరటి దప్పల్లో మనం దీపాలు వెలిగించుకొని కార్తీక మాసంలో చేసుకుంటే పుణ్యం వస్తుందని, చాలా మంచిదని చెప్పి మనం ఉపయోగించుకుంటాం. అట్లాగా అన్నిటికీ మనకి అరటి చెట్టు బాగా ఉపయోగపడుతుంది. నేను వీటిని దోటని చిన్న చిన్న ముక్కలుగా చేసి ఈ మళ్ళీ వీటిలో ఈ డ్రమ్ములో వేసేస్తున్నాను. ఈ అరటి దోటలు ఉపయోగించి నేను లిక్విడ్ తయారు చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇట్లాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకో, దోట మొత్తం ఇలాగా చిన్న చిన్న పీసులాగా కట్ చేసుకోవాలి. మనం ఒక్కసారి కొట్టలేం కదా, అందుకల చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటేనే మన మంచిగా దాంట్లో వాటర్ అంతా మనకి వాటర్ కంటెంట్ అంతా మనకి వాటర్లోకి వచ్చేయాలి. కానీ వాటర్ వాటర్ ఉంది తొందరగా తెగిపోద్ది అనుకుంటున్నాం, కానీ తెగట్లేదండి. మంచి కత్తి ఉండాలి. మంచి కత్తి ఉంటేనే మనకి తెగుతుంది, లేకపోతే తెగదు. అలాగా అంత పై పై పొరలు అయిపోయినాక ఆ సెంటర్లో ఒకసారి కొట్టచ్చు. ముందు పై పై పొరలన్నీ మనం చాకుతో అట్లాగా ముక్కలు ముక్కలు చేసుకొని దాంట్లో పడేసుకోవాలి. ఇదిగోండి ఈ డ్రమ్ము నిండా ఇట్లాగా ముక్కలన్నీ కట్ చేస్తాను చిన్న చిన్న ముక్కలుగా. ఇప్పుడు దీంట్లో ఇదిగోండి ఓడబ్ల్యూడిసి వాటర్ వేస్తున్నాను. ఇది లిక్విడ్ ఒక రెండు లీటర్లు వేస్తాను. ఓడబ్ల్యూడిసి వాటర్ ఒక రెండు లీటర్ల వరకు వేసానండి. ఇప్పుడు నేను వాటర్ వేస్తాను. దాని నిండా నీళ్ళు పోసేసుకుంటాను. ఇట్లాగా నిండగా పోసేసుకున్నాను. ఇట్లా నిండగా పోసేసుకుంటే చక్కగా ఈ నీళ్ళల్లో మనకి మొక్కలు మునిగిపోయి ఉన్నాయి కదా, చక్కగా ఈ రసం అంతా మనకి వాటర్లోకి వచ్చేస్తుంది. వాటర్లోకి వస్తే ఈ వాటర్ని మనం ఒక పది రోజులు నేను ఇట్లా ఉంచుతానండి. పది రోజులు ఉంచినాక ఎట్లా ఉందో ఏంటో చూపిస్తాను.
చూసారా ఎట్లా అయిందో? దాని నిండా పెట్టిన మొక్కలండి, మొక్కలన్నీ పీస్ పీస్గా మెత్తగా అయిపోయినాయండి. పీస్ పీస్గా తయారైపోయినాయి. అంటే మొత్తం బాగా పర్మినెంటేషన్ బాగా జరిగింది. అయితే పది రోజులు ఉండాల్సింది నేను దాదాపు వన్ మంత్ వరకు ఉంచేసానండి. నాకు ఖాళీ లేక అలా ఉంచాను. అయితే నేను ఏమనుకున్నా అంటే పురుగులు ఏమి పట్టేస్తేమో, వన్ మంత్ అయిపోయింది ఎట్లాగా అనుకున్నాను. అసలు ఆ పురుగులు పట్టడం కానీ ఏమీ లేదండి. చాలా చక్కగా రెడీ అయింది, పర్మినెంటేషన్ జరిగింది. ఈ అరటి తోటలో ఉన్న రసం అంతా చక్కగా లిక్విడ్లోకి చేరింది. మంచి లిక్విడ్ తయారైందండి. అయితే ఈ పీస్ మొత్తం నేను అట్లా తీసేసుకుంటున్నా. ఆ తీసేసుకొని మిగతాది రసం అంతా చూ చూపిస్తాను మీకు. చాలా మంచిగా పర్మిటేషన్ జరిగిందండి అది. ఈ విధంగా మొత్తం పీస్ అంతా నేను ఆ విధంగా తీసేస్తున్నానండి. తీసేసి చక్కగా మళ్ళీ అది వడకట్టేసినట్టు అవుతుంది కదా, ఈ విధంగా నేను జల్లెడతో కూడా తీసాను. కానీ పీస్ పీస్గా ఉండిపోతుంది. చాలా చిన్న చిన్నవి ఉంటాయి, అవి ఉన్నా నష్టమే లేదండి, మనకి అన్ని మొక్కలకి వేస్తాం కాబట్టి. అయితే ఎన్నో పోషక విలువలు ఉన్న ఈ అరటి తోట రసాన్ని నేను మొక్కలకి ఇస్తే చాలా బాగుంటుందన్న ఉద్దేశంతో ఈ విధంగా తయారు చేశాను. ఈ అరటి తోట రసంలో గ్రోత్ హార్మోన్స్ చాలా ఎక్కువగా ఉంటాయండి. మన మొక్కలకి ఇవ్వడం వల్ల ఈ వాటర్ని మొక్కలు బలంగా పెరుగుతాయి, తర్వాత బలం దృఢంగా తయారవుతాయి, తర్వాత ఎక్కువ ఈల్డింగ్ ఇస్తాయి మనకి.
మొత్తం నీట్గా అయిపోయింది, మంచినీళ్ళలాగా ఉన్నాయండి. చూడండి ఎంత ఫ్రెష్గా అనిపిస్తున్నాయి వాటర్. మగ్గుతో తీస్తాను చూసారా ఎలా ఉంటాయి నీళ్ళు. మగ్గుతో వాటర్ తీస్తాను, ఎలా ఉన్నాయి చూడండి నీళ్ళు. అంటే ఈ అరటి తోట అంతా రసం చక్కగా దిగినాయి, లైట్ బ్రౌన్ షేడ్ వచ్చినాయి నీళ్ళు. ఈ మొక్కలకి చాలా బలం అండి. నేను ఈ మొక్కలకి ఇద్దాం అనుకుంటున్నాను. ఇవన్నీ కొంత ఒక బకెట్లోకి తీసుకుంటాను నేను ఇప్పుడు.
ఇదిగోండి అరటి తోట రసం చూసారా ఎలాగున్నదో కలరు. మేము దాదాపు వన్ మంత్ పైన అయిపోయిందండి ఇది వేసి ఇంక వదిలేసాను అలాగా. కొన్నాళ్ళు మర్చిపోయిన తర్వాత ఇంక సరే చేద్దాంలే అని వదిలేస్తే ఈలోగా వర్షాలు ఇవన్నీ కదా, ఇప్పుడు వర్షాలు కొద్ది తగ్గినాయి కదండి, ఇప్పుడు కొద్దిగా ఈ రసం ఇద్దామని చెప్పేసి. ఇది చెట్టు మొత్తం అండి, ఇది ఇది పెద్ద తోట. ఇది చూడండి పేస్ట్ లాగా ఎలా అయిపోయిందో, మొత్తం మెత్తగా అయి పీకుల్లాగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటే దీన్ని చెట్టు మొదట్లో ఇస్తారండి. పెద్ద చెట్లు ఉంటాయి కదా మనకి ఫ్రూట్ ప్లాంట్స్, వాటి మొదట్లో ఇస్తాను, అవి వేసేస్తా. ఎందుకంటే కంపోస్ట్ వేసాకంటే ఆ చెట్టు మొదట్లో ఇచ్చేస్తే ఇంకా దాంట్లో ఏమైనా సారం ఉంటే మొక్కకు అందుతుంది. ఇంకా ఆ విధంగా వేసేస్తాను. ఈ ఈ మాత్రం ఈ వాటరు నేను వన్ is to one రేషియోలో నేను ఇస్తాను. ఇదిగోండి ఐదు లీటర్లు వాటర్ తీసుకున్నా. ఈ ఈ లిక్విడ్ వేసేస్తాను నేను ఇప్పుడు. ఈ లిక్విడ్ వేసి మొక్కలకి ఇస్తాను. అసలు వాసన అనేది లేదండి, మామూలు వాటర్ లాగే ఉంది. వాసన అని ఉంటుందేమో అనుకున్నాం కానీ ఈ లిక్విడ్లో నేను అరటి తోటలో నేను ఓడబ్ల్యూసి వాటర్ వేసానండి అప్పుడు ఆ రోజు. మరి దీనికి ఎంత పవర్ ఉంటుందో మరి తెలీదు, చూడాలి ఈసారి మొక్కలకి ఇచ్చి దాని గ్రోత్ ఎలా ఉందో నేను తర్వాత చెప్తాను. ఇప్పుడైతే మొక్కలకి ఈ లిక్విడ్ ఇస్తానండి. ఇదిగోండి ఈ వంగ మొక్కలకి కొద్ది కొద్దిగా ఇస్తున్నాను. వర్షాకాలం కదా, మనకు కొద్ది కొద్దిగా ఇచ్చుకుంటాను నీళ్ళు. మరి ఏమవుతుంది అన్నట్టు నేను ఓపెన్ చేశాను, చూస్తే మంచిగానే ఉంది. ఇలాగ ఒక్కొక్క గ్లాసు గ్లాసు ఇస్తున్నాను. ఈ దీంట్లో రిచ్ పొటాషియం ఉంటుందండి. ఈ రిచ్ పొటాషియం ఉండడం వలన మొక్క బాగా ఎదుగుతుంది, పూత కాత కూడా బాగా వస్తుందండి ఈ పొటాషియం ఉండడం వలన. తర్వాత ఈ అరటి తోటలో ఉన్నది స్పెషాలిటీ ఇంకొకటి ఉందండి. మెయిన్ స్పెషాలిటీ ఏంటంటే ఈ దీంట్లో గ్రోత్ హార్మోన్లు ఎక్కువగా ఉంటాయి. అరటి చెట్టులో గ్రోత్ హార్మోన్స్ ఎక్కువగా ఉండడం వలన మనం ఎదగని చెట్టుకు కూడా అండి ఈ వాటర్ ఇస్తే చక్కగా ఎదుగుతుందండి. అరటిలో ఉన్న సారం అంతా దీంట్లో వచ్చింది కాబట్టి అరటిలో ఎన్ని రకాలు మనకి ఉంటాయో అవన్నీ మొక్కలకు అందుతాయి. ఈ సపోటా చెట్టు కూడానండి, ఈ పెద్ద చెట్టు కదా, ఈ పెద్ద చెట్లు కూడా ఇట్లాగా కొద్ది కొద్దిగా ఇచ్చుకోవాలి వాటరు. దీంట్లో నేను వేస్ట్ వేస్తానండి. ఇది ఇది సపోటా మొక్క అండి, చక్కగా కాయలు వచ్చే మొక్క. ఇలాంటి మొక్కలకి, పెద్ద పెద్ద మొక్కలకి ఇది వేస్ట్ కదా, ఈ వేస్ట్ మళ్ళీ కంపోస్ట్ వేయడం అందుకని నేను ఇట్లాగా చెట్టు మొదట్లో ఇలాగా వేసేస్తున్నాను. అట్లాగా దానికి
రామాఫలమా ఇది?
ఉమ్, ఇది రామాఫలం అండి. ఈ మొక్క కూడా నేను కాస్త ఇట్లాగా, అది పెద్ద ప్లాంట్ కాబట్టి తీయడానికి కుదరలేదు, దీనికి ఇట్లాగని కాస్త పక్క జరిపి ఇది ఇస్తాను. ఇట్లా సదిరితే చక్కగా దీంట్లో ఉన్న రసం వర్షాల్లో కదా, ఈ వర్షాల్లో పడితే ఈ ఆ నీళ్ళకి కూడా కాస్త రసం ఏమైనా ఉంటే దీంట్లోకి వెళ్తుంది.
ఎన్నో పోషక విలువలు ఉన్న ఇలా అరటి తోట రసాన్ని మొక్కలకు ఇవ్వడం వలన మంచి ఫలసాయాన్ని పొందవచ్చు. నా వీడియో కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నన్ను ప్రోత్సహించండి. Thanks అండి.